అందరికీ నమస్కారం. Bharatavarsha శుభారంభం కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు ఉదయం ఈ ఎపిసోడ్ని ప్రసారం చేయడం జరుగుతుంది. ఇకపై దయచేసి ఇటువంటి వీడియోలకి ఎక్కువ ఆదరణ లభించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జిజ్ఞాసువులుగా మారి తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ పరమాత్మకు చేరువ కావడమే మా ఉద్దేశ్యం, మనందరి ఉద్దేశ్యం కూడా. కనుక ఈరోజుటి అంశం ఏమిటి అంటే, తామసిక దేవతలు ఉంటారా? భగవద్గీత ప్రమాణంగా ఒకసారి మనం పరిశీలిద్దాం, పరిశోధిద్దాం. భగవద్గీత పదిహేడవ చాప్టర్లో యజంతే సాత్వికా దేవాన్ యక్ష రక్షాంసి రాజసాహ ప్రేతాన్ భూత గణాంశ్చాన్వే యజంతే తామసా జనాహ అని ఉంటుంది. తమో గుణంలో ఉండేవారు అవి క్రూరమైన దుష్ట స్వభావము కలవి అని తెలిసి కూడా భూత ప్రేతముల పట్ల ఆకర్షితమవుతారు. రజోగుణములో ఉండేవారు యక్షులు మరియు రాక్షసుల పట్ల ఆకర్షితమవుతారు. ఈ అధమ జీవులను శాంతింపజేయడానికి వారు జంతువుల రక్తాన్ని కూడా సమర్పిస్తారు. అటువంటి నిమ్న స్థాయి పూజల యొక్క ఔచిత్యంపై విశ్వాసం కలిగి ఉంటారు. సత్వగుణ ప్రధానముగా ఉండేవారు దేవతల ఆరాధన పట్ల ఆకర్షితమవుతారు. దేవతలలో వారికి మంచి గుణములు కనిపిస్తాయి. కానీ భగవతర్పితముగా చేసే పూజయే సరి అయిన దిశలో ఉన్నట్లు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే, ఏ దేవతలను పూజించినా అది సాత్విక పూజనే అవుతుంది. అసలు దేవతల్లో తామసిక దేవతలు, రాజసిక దేవతలు, సాత్విక దేవతలు అని ఉండరు. అసలు దేవతలు అంటేనే సాత్విక స్వభావం కలిగిన వారు అని అర్థం. రాజసిక స్వభావం ఉన్న వాళ్ళని యక్షులు, రాక్షసులు అని అంటారు. కాబట్టి రజోగుణం అధికంగా ఉన్నవాళ్ళు వీళ్ళనే పూజిస్తారు. తమోగుణ ప్రధానంగా ఉన్న వాళ్ళని ప్రేత, భూత, పిశాచాలు, వేలాడే శవాలు, సమాధులు, దుష్టశక్తులు అంటారు. కాబట్టి తామసిక స్వభావం వారు వీళ్ళనే ఆశ్రయిస్తారు, పూజిస్తారు. దీనికి ప్రమాణం భగవద్గీత. ఉగ్రరూపాలు ఉన్నంత మాత్రాన కొందరు దేవతలు రాజసిక దేవతలైపోరు. మెడలో పుర్రెలు ధరించినంత మాత్రాన, శ్మశానంలో ఉన్నంత మాత్రాన తామసిక దేవతలు అయిపోరు. వారు ఆ రూపాన్ని ధరించేది రాక్షసులను మట్టు పెట్టడానికే, శిష్టులను రక్షించడానికే. అది ధర్మ సంస్థాపన. దేవతలు అన్నాక రాజసిక తామసిక అన్న ప్రసక్తి ఉండదు అసలు. ఇప్పుడు ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, భగవంతుణ్ణి వివిధ దేవతా రూపాల్లో పూజించే విధానంలో పూజించే వారి మనస్తత్వం మూడు విధాలుగా ఉంటుంది. అప్పుడు అది మూడు విధాల ఆరాధనా పద్ధతులుగా విభజించబడింది. అఫలాకాంక్షి భ్రియజ్ఞో విధిదృష్టో య యుజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ స సాత్వికః. యజ్ఞము లేదా పూజ చేసే ప్రవృత్తి కూడా త్రిగుణముల ప్రకారమే ఉంటుంది. చేసే వ్యక్తిపై ఆధారపడి ఉంటుంది, దేవత పైన ఆధారపడి కాదు. అఫల ఆకాంక్షిభిః అంటే ఎటువంటి ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా యజ్ఞమును చేయబడాలి.
విధిదృష్ట అంటే అది వేదశాస్త్రములలో చెప్పబడిన నియమముల ప్రకారముగా చేయబడాలి. యష్టవ్యం ఏవేతి అంటే శాస్త్రముల్లో ఆదేశింపబడినట్లు ఈశ్వర ఆరాధన నిమిత్తమే చేయబడాలి. ఎప్పుడైతే యజ్ఞము ఈ విధముగా చేయబడినదో అది సత్వగుణముతో చేయబడినట్లు సాత్విక ఆరాధన అవుతుంది. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవయత్ ఇజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధిరాజసం. అట్టహాసముగా ఆడంబరముగా చేసిన, ప్రతిఫలము ఆశించి చేసిన, స్వార్థపూరిత భావనతో ఉన్నప్పుడు ఆ యజ్ఞము లేదా పూజ లేదా వ్రతము లేదా ఆరాధన అనేది భగవంతునితో వ్యాపారము చేసినట్లు అవుతుంది. శుద్ధ భక్తి అంటే వ్యక్తి తనకు తిరిగి ఏ ప్రతిఫలాన్ని ఆశించనిది. శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు అంటే, యజ్ఞమును ఒక గొప్ప క్రతువుగా చేయవచ్చు, కానీ అది పేరు ప్రతిష్ట లేదా సొంత గొప్ప వంటి వాటి కోసము చేస్తే అది రాజసిక స్వభావముతో చేసినట్లు అవుతుంది అని. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమ దక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. తమో గుణములలో ఉన్నవారికి శాస్త్రముల పట్ల విశ్వాసం ఉండదు. వారు కర్మకాండలను చేస్తారు, దేవతల్ని పూజిస్తారు, కానీ శాస్త్రములలో చెప్పబడిన ఉపదేశములను లెక్క చేయరు. ఈ రకము జనాలు దేవతలకు ఎంతో ఆర్భాటముతో వైభవముతో పూజలు చేస్తారు. కానీ ఈ బాహ్యమైన అంగరంగ వైభవము, రంగురంగుల అలంకరణలు, మిరుమిట్లు గొలిపే దీపాలు, పెద్ద సంగీతము, వీటి వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి అంటే ఆయా జనావాసాల నుంచి డబ్బులు సేకరించటము లేదా గొప్పలు గడించటమే. ఉదాహరణకు మనం చూస్తూ ఉంటాం కదా, గణపతి మండపాల్లో అయ్యప్ప పూజలలో డీజే సౌండ్లు, ఐటమ్ సాంగులు కూడా పెడతారు. ఊరేగింపుల్లో తాగి తందనలాడతారు. అంతేగాక యజ్ఞము నిర్వహించే పురోహితులకు కృతజ్ఞత మరియు మర్యాద కోసం వారికి దక్షిణ ఇవ్వవలెను అన్న శాస్త్ర ఉపదేశము కూడా పాటించరు. శాస్త్ర నియమ నిబంధనల్ని పక్కన పెట్టి సోమరితనముతో, అలసత్వముతో లేదా వైరబుద్ధితో తమకు నచ్చినట్లు చేసే యజ్ఞము తమో గుణములలో ఉన్నట్లు. ఇటువంటి శ్రద్ధ నిజానికి భగవంతుని పట్ల మరియు శాస్త్రముల పట్ల విశ్వాసరాహిత్యమే. ఉదాహరణకు కొన్ని వివాహ మంటపాల్లో పూజల్లో అర్చకులకు తగిన దక్షిణ ఇవ్వకపోగా వారిని అవహేళన చేసే వ్యక్తులు కూడా కనిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. వారు తమోగుణం ప్రధానంగా కలవారు. వారి పూజ, హోమము, యజ్ఞము అన్నీ కూడా తమోగుణ ప్రధానమే. కాబట్టి ఏదైనా యజ్ఞము లేదా పూజ ఎటువంటిది అనేది పూజించిన వ్యక్తి యొక్క మనస్తత్వంపై ఆధారపడి ఉంటుంది. పూజించేది ఏ దేవతని అయినా వ్యక్తి స్వభావంపై మూడు విధాలుగా అది ఉండవచ్చు. దేవతలందరూ కూడా సాత్వికులే. మనిషి యొక్క తామస స్వభావానికి ఇంకొక ఉదాహరణ, మూఢగ్రాహీణాత్మనో యత్పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామ సముదాహృతం. మూఢగ్రాహీణాత్ అంటే అయోమయ ఉద్దేశ్యంతో ఉన్న జనులు అని.
ఎలా? తపస్సు లేదా పూజ లేదా వ్రతము లేదా శాస్త్ర విధి విధానాల్ని పట్టించుకోకుండా, శరీర పరిమితులను అర్థం చేసుకోకుండా అనవసరముగా తమను తాము హింసించుకొని లేదా ఇతరులను హాని చేసేవారు అని అర్థం. మనసా వాచ కర్మణ ఎలాగైనా ఇటువంటి తపస్సులు, పూజలు, వ్రతాలు, హోమ యజ్ఞాలు ఎటువంటి ప్రయోజనాన్ని చేకూర్చవు. అవి శారీరక దృక్పథంతో చేయబడినట్లు, మొరటు వ్యక్తిత్వాన్ని చాటుకునేందుకు చేసినట్లు. వ్యక్తిలో రజో తమో గుణం ఉండి సౌమ్య రూపాల దేవతల్ని పూజించినా అతనికే నష్టం వాటిల్లుతుంది. ఉదాహరణకు దక్షుడు విష్ణు భక్తుడు, కానీ తమో గుణం అనేది అంటే అజ్ఞానం వలన నష్టపోయాడు. ఇక ఆధునిక కాలంలో చూస్తే రామకృష్ణ పరమహంసల వారు కాళీమాత భక్తులు. ఆయన ఎంతటి జ్ఞాని, ఎంత గొప్ప సద్గురువు, ఎంత గొప్ప పరంపర వారిది. దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే తామసిక దేవతలే కాదు, రాజసిక దేవతలు కూడా ఉండరు. ఉగ్రరూపాలు నరసింహస్వామి, కాళీమాత, కాలభైరవుడు లాంటి దేవతా రూపాలు కూడా తామసిక అని అనకూడదు. అసలు దేవత అంటేనే సాత్విక స్వభావం కలవారు, ఇంకో ప్రశ్న లేదు. రేపటి శుభారంభంలో మరొక అంశం మీద విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.